నాగేంద్ర శివ నాగేంద్ర వందనమయ్యా నాగేంద్ర, నాగమ్మ శివ నాగమ్మ పూజలు గొనుమా నాగమ్మ. నాగపంచమి పూజలతో కొలిచెదమమ్మ దీవించు, నాగుల చవితి పూజలతో నిన్నే నమ్మితి రక్షించు. శివ మెడలో ఆభరణం, విష్ణువుకేమో పానుపువై, పంట పొలాలను కాపాడే క్షేత్రపాలుడు నీవయ్యా. నాగమ్మ శివ నాగమ్మ పూజలు గొనుమా నాగమ్మ, నాగేంద్ర శివ నాగేంద్ర వందనమయ్యా నాగేంద్ర. పూలు పండ్లు నీకమ్మ, పూతగంధము నీకమ్మ, చక్కటి పాలు నీకమ్మ, చల్లని దీవెన మాకమ్మ. నాగమ్మ శివ నాగమ్మ పూజలు గొనుమా నాగమ్మ, నాగపంచమి పూజలతో నిన్ను కొలిచెదమమ్మ దీవించు. నాగమణులతో మెరిసేవు, నమ్మిన వారిని బ్రోచేవు, నాగుల పంచమి పూజలని గైకొనరావయ్య నాగయ్య. నాగమణులతో మెరిసేవు, నమ్మిన వారిని బ్రోచేవు, నాగుల పంచమి పూజలని గైకొనరావయ్య నాగయ్య. నాగుల చవితి పూజలనే గైకొనరావయ్య నాగయ్య, నాగుల చవితి పూజలనే గైకొనరావా నాగయ్య. ఓం నమః శివాయ.